ఫ్రెండ్స్, ఈ వీడియోని చూసే ముందు ఈ వీడియోని మాత్రం తప్పకుండా లైక్ చేయండి. ఆ, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి, మీకు ఆల్ నోటిఫికేషన్స్ వస్తాయి. తర్వాత కామెంట్ సెక్షన్లో మాత్రం this video is amazing అని టైప్ చేయండి. హాయ్ ఫ్రెండ్స్, నా పేరు శ్రీనివాస్, మీరు చూస్తున్నారు ఎస్పిఎన్ ఎడ్యుకేషన్ యూట్యూబ్ ఛానల్. మొత్తానికి మొత్తంలో ఇవాల్టి ఈ వీడియోలో తెలంగాణ టెట్ పరీక్ష గురించి, ముఖ్యంగా ఈ నెల ఎయిటీన్ నుంచి థర్టీ వరకు పరీక్షలు కొనసాగబోతున్నాయి. దీనికి సంబంధించి హాల్ టికెట్ ఎప్పటి నుంచి డౌన్లోడ్ చేసుకోవాలి, ఎగ్జామ్ సెంటర్స్ ఎక్కడెక్కడ పడతాయి, అలాగే పేపర్ వన్ కావచ్చు, పేపర్ టూ కావచ్చు, సిలబస్ ఏంటి, ఆ డీటెయిల్స్ అన్ని ఇప్పటికీ మీకు ఆల్రెడీ తెలుసు. మరి ఎంతమంది దరఖాస్తు చేసుకున్నారు, ఆ పర్టికులర్ డీటెయిల్స్ ఏంటో మనం షార్ట్ అండ్ క్లియర్ కట్గా తెలుసుకుందాం. ఓకేనా? So let start our topic. So friends, మొత్తానికి తెలంగాణలో టెట్ పరీక్ష అంటే టీచర్ ఎలిజిబిలిటీ టెస్ట్ కోసం ఆల్రెడీ ప్రభుత్వం ఆల్రెడీ కీలక ఆదేశాలు జారీ చేసింది. మొత్తానికి మొత్తంలో టెట్ పరీక్ష సజావుగా కొనసాగే విధంగా పేపర్ వన్ కావచ్చు, పేపర్ వన్ అయితే ఎస్జిటి పోస్టులకు, ఇక పేపర్ టూ వచ్చేసి స్కూల్ అసిస్టెంట్ పోస్టులకు, మిగతా భాషా పండితులు మిగతా వాళ్ళు కూడా ఈ టెట్ ఎగ్జామ్కి రాయొచ్చు. అయితే రాష్ట్ర వ్యాప్తంగా లక్షలాది మంది ఈ ఎగ్జామ్కి అటెంప్ట్ కాబోతున్నారు. అయితే మార్నింగ్ సెషన్ అండ్ ఈవినింగ్ సెషన్లో కూడా ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తారు. ప్రతిరోజు రెండు ఎగ్జామ్స్ అయితే ఉంటాయి. అయితే మొత్తానికి సబ్జెక్ట్ వైజ్గా ఎగ్జామ్స్ ఉండబోతున్నాయి. అంటే జనరల్ ఓసీ అభ్యర్థులకు నైంటీ మార్క్స్ రావాలి వన్ ఫిఫ్టీలో. తర్వాత బీసీ అభ్యర్థులకైతే సెవెంటీ ఫైవ్ మార్క్స్ రావాలి. రిజర్వేషన్ అభ్యర్థులు ఎస్సీ ఎస్టీ వాళ్ళకైతే సిక్స్టీ మార్క్స్ వస్తే, వన్ ఫిఫ్టీకి సిక్స్టీ మార్క్స్ వస్తే మీరు క్వాలిఫై అవుతారు. అండ్ టైప్ ఆఫ్ సబ్జెక్ట్ ఏంటి అండ్ టైప్ ఆఫ్ సిలబస్ ఏంటి, చాలామందికి తెలియక గుడ్డిగా రాద్దామని కూడా చాలామంది రాస్తూ ఉంటారు. అండ్ ఇంక్రీజ్మెంట్ కోసం కూడా కొంతమంది రాస్తూ ఉంటారు. అసలు క్వాలిఫై కాలేక బాధపడి ప్రిపేర్ అవుతూ కూడా కొంతమంది రాస్తూ ఉంటారు. అయితే ఆ డీటెయిల్స్ అన్ని సిలబస్ కావచ్చు అండ్ షార్ట్ కట్లో ఇటువంటి క్వశ్చన్ అడిగేటువంటి ఛాన్స్ ఉంది. ఆ డీటెయిల్స్ అన్ని చాలా క్లియర్ అండ్ వెల్ కట్గా మీకు వీడియో కింద లింక్ అయితే ఇచ్చాను. మొత్తానికి టెట్ రాయబోతున్నటువంటి అభ్యర్థులందరికీ ఆల్ the best తెలియజేస్తున్నాను. ఈ టెట్ పరీక్ష గురించి మీకు ఎటువంటి సలహాలున్నా సందేహాలున్నా వన్స్ గుర్తు చేయండి. ఓకేనా? సదా మీ సేవలో ఈ S P N education YouTube channel. Thanks for watching. జై హింద్.